ఏదైనా గోల్డ్ తీసుకో ఈరోజు, మంచిది.
ఈ మంత్ బడ్జెట్లో మాకు గోల్డ్ అవేలా లేదమ్మా. ఈ ఈఎంఐలు, రెంట్లు, మెయింటెనెన్స్ వీటికే సరిపోతుంది శాలరీ అంతా.
ఇవన్నీ నువ్వెందుకు కడుతున్నావే? కార్తీక్ కదా చూసుకోవాల్సింది, ఏం చేస్తున్నాడు? హలో
ఏం మాట్లాడుతున్నావమ్మా? ఏమున్నా ఇద్దరం కలిసే చూసుకుంటాం. అయినా కార్తీక్ ఒకటి ఎందుకు బర్డన్ అవ్వాలి? నువ్వే అన్నావు కదా ఇండిపెండెంట్ అది ఇది అని, మళ్ళీ ఏంటిది ఇప్పుడు?
షాలు, నేను ఏదో పాతకాలపు మైండ్ సెట్తో చెప్పట్లే, ఒక్కసారి ఆలోచించు. ఇంట్లో ఖర్చుల బాధ్యత మగవాళ్ళే భరించాలని ఎందుకు పెట్టారో తెలుసా? మనం ఆడవాళ్ళు మోయలేక కాదు, మనం ఆల్రెడీ చాలా బాధ్యతలు మోస్తాం కాబట్టి. ఇంటి బాధ్యత మొత్తం నీదేనా? పెళ్ళయ్యాక మన ఇల్లు వదిలేసి అక్కడ ఉంటున్నావా? దీనితో పాటు నీ ఆఫీస్ వర్క్ కూడా. ఇంత చేశాక కూడా ఇంటి ఖర్చులు షేర్ చేసుకుంటున్నావు అంటే అస్సలు బ్యాలెన్స్గా అనిపించట్లేదు. నాకు నా కూతురు హ్యాపీగా ఉండడం ముఖ్యం. ఈ నెల ఎలా గడుస్తుందిరా అనుకోవడం కాదు.
శాలిని, నువ్వు రాకపోతే నేను వెళ్ళిపోతా.
సరే అమ్మా, నేను మళ్ళీ కాల్ చేస్తాను, వెళ్ళాలి.
జిమ్కి వెళ్ళే వాళ్ళకి రోటీలు మంచివని తెలుసు, కానీ రోటీ జిమ్కి వెళ్ళి వస్తే ఎలా ఉంటుందో ఈరోజే అర్థమైంది.
సారీ, నైట్ రోటీస్ ఇవి, అందుకే ఇలా.
పర్లేదులే, బాగానే ఉంది. But I badly miss those mornings. Crispy crispy దోశలు, సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు, పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ ఉండేది.
మరి నువ్వే చేయొచ్చు కదా.
చేయొచ్చు, కానీ నేను దోశలు వేస్తే నేను నచ్చదు కదా. ఇంకా ఓట్స్ స్మూదీస్ అంటే ఎలాగో తినవు, అందుకని లైట్ తీసుకున్నా.
Okay bye.
Bye.
Good.
Shalini, మర్చిపోకుండా మా ఇద్దరు జిమ్ ఫీజు కట్టే. లాస్ట్ ఇయర్ ఏదో కపుల్ డీల్ మాట్లాడావు కదా, ఈ ఇయర్ కూడా నీ స్కిల్ ఉపయోగించి మంచి డీల్ సెట్ చేయి, ఇద్దరం కుమ్మేద్దాం. బాయ్.
నువ్వు మారిపోయావు శాలిని.
హే దివ్య, ఏంటి?
నువ్వు చాలా మారిపోయావు అంటున్నా.
అలా ఏం లేదు.
లేకపోతే ఏంటి, పొద్దున్నుంచి నీ చుట్టూరు కావాలనే తిరుగుతున్నా. నా ఇయర్ రింగ్స్ నోటీస్ చేయవా?
అయ్యో, I totally missed it, I'm sorry. చూపించు. చాలా బాగున్నాయి Divya. I think they're expensive also. The shining really bright on. గిఫ్టా?
Yes, self gift. ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నా, ఇవాళ అక్షయ తృతీయ కదా, కొనేసా. ఎంతైనా మన సొంత డబ్బులతో కొనుక్కుంటే ఆ ఫీలింగే వేరే కదా.
ఏంటి వాళ్ళ డిన్నర్కి? పన్నీరా? నైస్. అన్నట్టు కరెంటు బిల్ కడతాం మర్చిపోకు. ఏంటేం మాట్లాడావు?
ప్రతిదీ నేనే చాలా.
అలా కాదు, యాప్ నీ ఫోన్లో ఉంది కదా అని.